సుమారు నాలుగు గంటల పాటు మన జాతి కోసం మీరందరూ చాలా విలువైన సమయాన్ని కేటాయించినందుకు, ఆలస్యంగా వచ్చిన నన్ను మన్నించగలరని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మండలాల వారీగా మండలాల వారీగా ఒక మూమెంట్ని ప్రారంభిస్తూ ముసునూరు మండలంలో అన్ని గ్రామాల్ని తీసుకుని ముసునూరు మండల స్థాయిలో సమావేశం నిర్వహించడం జరిగింది. అందువల్ల మన వాళ్ళు మనకు తెలియందే ఉంది, నాలుగు గంటలు అనుకుంటే ఆరు గంటలకి, ఐదు గంటలకి, ఐదున్నర, ఆరు అట్లా లేటుగా రావటం జరిగింది. ముందుగానే దేవప్రసాద్ గారు, రాంబాబు గారు ఈరోజు మన రాజధాని కేంద్రంగా మన జాతి కోసం సీరియస్గా ఒక కార్యాచరణ తీసుకుందామని తెలియజేయడం, నేను కూడా ఐదు గంటలకల్లా ఇక్కడికి రావాలని అనుకున్నాం. అయితే మూడు గంటలకి ఆ సమావేశం పెట్టుకున్నాం, కానీ ఆ సమయం దాటి రావటం వల్ల లేట్ అయింది. అయితే చాలా విషయాలు పెద్దలందరూ అనుభవజ్ఞులు కొన్ని విషయాలు చెప్పుంటారు. అయితే ఈ వర్గీకరణ ఏదైతే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ప్రారంభమైందో, తొంభై ఏడులో పివి రావు నేతృత్వంలో ఆగస్టు పదకొండు సచివాలయం ముట్టడి సందర్భంగా జరిగినటువంటి మారణ హోమం ఏదైతే ఉందో, మేము అప్పుడు డిగ్రీ విద్యార్థులుగా బయటకు వచ్చి ఉన్నాం. ఎవరైతే మన జాతి కోసం ప్రాణాలు అర్పించారో, ఆ ఉద్యమం ఎందుకు జరుగుతుందో, ఆ ఉద్యమంలో మనం క్రియాశీలకంగా భా భాగస్వాములు కావాలని మాకు మేముగా స్వచ్ఛందంగా పివి రావు దగ్గరికి వెళ్ళి మా ప్రాంతంలో పనిచేస్తామని, ఈ రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన రిజర్వేషన్ని ఎవరు కూడా వాటిని వర్గీకరించకూడదు, దానిని కదపకూడదు కదపకూడదు అనే ఒకే ఒక ఆలోచనతో అంబేద్కర్ కోరుకున్న విషయాన్ని ఎవరు కూడా వక్రీకరించకూడదు అని మాకు మేముగా ఆ ఉద్యమంలో భాగస్వాములై ఆ రోజు మొదలు ఉయ్యూరు నియోజకవర్గ పరిధిలో డెబ్బై ఆరు గ్రామాలుంటే ప్రతి గ్రామానికి సైకిల్ వేసుకుని ఒక డిగ్రీ చదివిన విద్యార్థిగా, అప్పటికి అంబేద్కర్ యువజన సంఘంగా, బహుజన సమాజ్ పార్టీ సానుభూతి పరుడిగా మేము ఉండి వర్గీకరణ వ్యతిరేకించాల్సిందే, రిజర్వేషన్లు వర్గీకరించే హక్కు ఈ దేశంలో ఎవరికీ లేదు, ఈ ఉద్యమాన్ని చేసే వాళ్ళకి పూర్తి స్థాయిలో మనం ఉండాల్సిందే అని ఆ రోజు నుంచి ఉయ్యూరు నియోజకవర్గ కన్వీనర్గా, జిల్లా కార్యదర్శిగా, కృష్ణా జిల్లా అధ్యక్షుడిగా పివి రావు గారు చనిపోయే వరకు ఏ జిల్లాలో ఎలా ఉన్నా కృష్ణా జిల్లాలో ఉన్న జగ్గయ్యపేట నుండి ఇటు ముదినేపల్లి, కైకలూరు వరకు ప్రతి నియోజకవర్గంలో కమిటీలు వేసి ఒకవైపు మాదిగలు చాలా పోరాటాన్ని ప్రతి పల్లెకి తీసుకెళ్లారు. కానీ ఆనాడు మాల మహానాడు ఉద్యమం వైపు చాలా తక్కువ మంది కదిలారు. ఉద్యోగస్తులు కొంతమేర తక్కువ సహకారం అందించారు. మేధావులు కులమని చెప్పుకోవడానికి ఇష్టపడలేదు. వీటన్నిటికీ చాలా రీజన్స్ ఉన్నాయి. ఎందుకంటే మాలలు అనగానే అంబేద్కర్ వాదులు, కుల నిర్మూలన వాదులు కాబట్టి కులం పేరుతో ఉద్యమానికి రాలేదు. అయినప్పటికీ ఈ జిల్లాలో పటిష్టంగా ప్రతి నియోజకవర్గంలో పివి రావు గారిని తీసుకుని పల్లెం శ్యామ్ గారు గుడివాడ ప్రాంతం నుంచి వార్డెన్గా ఒక ఉద్యోగి అయ్యింది. అతను మాల మహానాడు బాధ్యతలు తీసుకుని పనిచేయటం జరిగింది. ఈ ఈ మొత్తం నేపథ్యంలో కులాన్ని సంఘటితం చేయడం, సమైక్యం చేయడం, చైతన్యపరచడం, ఏదైతే ప్రమాదం ఉందో దానికి వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగింది. ఆ తర్వాత పరిణామాలు మనందరికీ తెలిసినవే. రాజకీయ పరిణామాలు, రాజకీయ ప్రయోజనాల కోసం మాల మహానాడు చిన్నాభిన్నంగా మారింది. పివి రావు గారు ఉన్న తర్వాత, పివి రావు గారు చనిపోయిన తర్వాత తొంభై ఏడులో వర్గీకరణ జరిగింది, హైకోర్టు కొట్టివేసింది. ఆ తర్వాత ఆర్డినెన్స్ పేరుతో ఈ రాష్ట్రంలో రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు అమలు జరిగింది. అమలు జరిగిన నేపథ్యంలో మనం ముప్పై వేల ఉద్యోగాల్ని, అలాగే ముప్పై వేల విద్యా అడ్మిషన్ని కోల్పోయాం. ఆ తరువాత రెండు వేల నాలుగు వరకు సుప్రీంకోర్టులో దానిపైన ఇవి చెన్నయ్య గారు కానీ పివి రావు గారు కానీ కేసు వేసి అటు కోర్టులో ఫైటింగు, ప్రజా పోరాటాలు, లీగల్ ఫైటు, పబ్లిక్ ఫైటు రెండింటిని కూడా సమంగా ముందుకు తీసుకెళ్ళటం జరిగింది. ఆ తర్వాత వర్గీకరణ చేసినటువంటి తెలుగుదేశం చంద్రబాబుకి వ్యతిరేకంగా రెండు వేల మూడులో రాజమండ్రి ఆర్ట్స్ కళాశాలలో బహిరంగ సభ లక్షలాది మందితో ఉమ్మడి రాష్ట్రంగా పెట్టడం, మాలల పంతం చంద్రబాబు అంతం అని పిలుపునివ్వడం, కాంగ్రెస్ కమ్యూనిస్టుల కూటమికి మద్దతునివ్వడం, ఇలా ఆ పరిణామం జరిగింది. ఆ తర్వాత ఉషా మెహ్రా కమిషన్ సుప్రీంకోర్టు కొట్టివేసినాక మెహ్రా కమిషన్ వచ్చింది. కమిషన్ వచ్చినాక ఈ నేపథ్యంలో పివి రావు ఢిల్లీకి వెళ్ళడం, ఢిల్లీలో చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత ప్రభాకర్ అనే అతన్ని హైదరాబాద్ లో ఉన్నారు కాబట్టి విద్యావంతుడనే ఉద్దేశంతో వారి భార్య అతను ఇద్దరు ఉద్యోగస్తులు కాబట్టి మాల మహానాడు ఉద్యమానికి ఆనాడు ఆర్థిక సహకారం లేదు, విడివిడిగా ఉన్నాం, ఆర్థిక సహాయం చేసేవాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు, కుల ఉద్యమాన్ని సపోర్ట్ చేయటం లేదు. అతను రెండు ఉద్యోగాలు ఉన్నాయి కాబట్టి, కారు ఉంది కాబట్టి, హైదరాబాద్ కేంద్రంగా ఉన్నాడు కాబట్టి అతన్ని ఉద్యోగం నుంచి పివి రావుతో కొన్ని సన్నిహిత సంబంధాలు ఉండటం చేత ఆయన్ని అధ్యక్షుడిగా అన్ని జిల్లాల అధ్యక్షులు మేమందరం అతన్ని పెట్టుకో ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత మరలా ఉషా మెహ్రాకి వ్యతిరేకంగా ఉషా మెహ్రాని మేము విజయనగరంలో అడ్డుకున్నాం. నేను మరలా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఈ ఉద్యమంలో క్రియాశీలకంగా పివి రావు అనంతరం ప్రభాకర్తో కలిసి ప్రయాణం ప్రయాణం చేయడం జరిగింది. ఇరవై మూడు జిల్లాలు ప్రభాకరు, నేను, చెన్నయ్య, ఎర్రమల్ల రాములు ఈ నలుగురిని ఇరవై మూడు జిల్లాలు తిరిగాం. రాజ్యాధికార రథయాత్ర అనే ఒక పేరుతో, దళిత ఐక్యత అనే ఒక పేరుతో, వర్గీకరణ వద్దు ఐక్యత ముద్దు అనే పేరుతో వివిధ రూపాల్లో మాలపల్లిలన్నీ ఇరవై మూడు జిల్లాలు ఆనాడు ఉమ్మడి జిల్లా రాష్ట్రంలో తిరిగి మాల మహానాడు అంటే చాలా మంది మందకృష్ణ బాగా పటిష్టమైన ఉద్యమం చేశారు, మందకృష్ణ ఎక్కడ అమ్ముడుపోలేదు, మందకృష్ణ ఎక్కడ రాజకీయ నాయకులకి ఒత్తాసు పలకలేదు అని మన వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉంటారు. దా అది మాట్లాడే ముందు మన వంతు మనం మాల మహానాడికి ఏనాడన్నా సహకారం అందించామా? మన కుటుంబాల నుంచి ఈ ఉద్యమంలో భాగస్వాములు అయ్యావా? ఈ వర్గీకరణ నేపథ్యంలో అడ్మిషన్స్ జరిగినప్పుడు, ఎం మెడికల్ సీట్లు కోల్పోయినప్పుడు, ఇంజనీరింగ్ సీట్లు కోల్పోయినప్పుడు, అలాగే ఎంసీఏ సీట్లు కోల్పోయినప్పుడు, కౌన్సిలింగ్ లో అనేక రకాల సీట్లు కోల్పోయినప్పుడు ఎందుకు కోల్పోయామనే బాధతో ఈ ఉద్యమం ఎక్కడ జరుగుతుందని ఏ ఉద్యమం, ఏ మిత్రుడు కూడా, ఏ ఆర్థికంగా స్థితిమంతుడు కూడా ఆ ఉద్యమంలో భాగస్వాములు కాలేదు. మాల మహానాడు బలహీనంగా ఉండటానికి, బలమైన ఉద్యమం ఈ రాష్ట్రంలో జరగకపోవటానికి చాలా చాలా అనేకమైనటువంటి కారణాలు ఉన్నాయి. కర్ణుడు చావుకి అనేక కారణాలు ఎలాగున్నాయో ఈ రాష్ట్రంలో ఒక శక్తివంతమైన కులంగా ఉన్న మాల కులం సంఘటితం కాలేకపోయింది. దానికి ప్రధాన కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంలో కుల నిర్మూలన ఉండాలి అనే ఒక ఆలోచన అయితే మాల కులంగా చెప్పుకోవడానికి ఎవరు కూడా ముందుకు రాలేదు. కులం పేరు చెప్పుకుంటే ఎక్కడ మనల్ని కులం ఎంచుతుందో అనే ఆలోచనతో చాలా మంది దూరంగా ఉన్నారు. కానీ ఒక శుభ పరిణామం ఏంటంటే సుప్రీంకోర్టు తీర్పు వచ్చినాక ఈ రోజున చాలా మంది మేధావులు, అప్పటికన్నా మెజారిటీ పీపుల్ ఈ రోజున వర్గీకరణకి వ్యతిరేకంగా ఈ ప్రమాదం జరగబోతుందేమో అని వచ్చారు. దీన్ని మేమైతే స్వాగతిస్తున్నాం. అయితే గతంలో జరిగినటువంటి ఏదైతే గత అనుభవాలు ఉన్నాయో వాటి నుంచి గుణపాఠాలు కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి అనేక మంది మాలల్లో మెజారిటీగా రాజకీయ ఆలోచనలు కలిగిన వాళ్ళు ఉన్నారు.
కానీ మాదిగలు గుడ్డిగా మందకృష్ణ ఇచ్చేటటువంటి ఒక స్క్రిప్ట్ ని, మందకృష్ణకి చంద్రబాబు స్క్రిప్ట్ ఇస్తే మందకృష్ణ తన కార్యకర్తలకి తన ఆలోచనలు ఇచ్చేవాడు. మందకృష్ణ ఇచ్చేటువంటి స్టేట్మెంట్స్ మాత్రమే పల్లెల్లోకి రాత్రులతో సైతం తిరిగారు. కానీ మన వాళ్ళందరికీ తెలుసు, ఎవరు ఉద్యమం చేస్తున్నారో తెలుసు, ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసు. కానీ వాటిని సరైన రూపంలో సపోర్ట్ చేసేటటువంటి ఒక విశాల హృదయం ఈ కులానికి లేకపోవడం ఈ కులం ఈ రోజున బలహీనంగా ఉండడానికి ప్రధాన కారణమని నేను ఒక ఉద్యమకారుడిగా ఈరోజు తెలియజేయగలుగుతున్నాను. కాబట్టి ఎప్పటికైనా మన వాళ్ళు ఏదైతే రాజ్యాంగ రిజర్వేషన్ని వర్గీకరించడానికి సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చిందో, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా సవాల్ చేయగలిగిన దమ్ము భారతదేశంలో ఉన్న అంబేద్కర్ వారసులకు ఉంది, ఆంధ్రప్రదేశ్ లో మాలలకు ఉంది అనే విషయాన్ని మనం ఫస్ట్ నమ్మాలి. ఎందుకంటే చాలా మంది చాలా సమయం అయిపోయింది కాబట్టి ఎక్కువ సమయం తెలుసుకోవడం కూడా అందరికీ చిరాకుగా చాలా ఇబ్బందిగా ఉంది. అదే కృష్ణమాదిగ మీటింగ్ పెడితే రాత్రులు సైతం తెల్లవారులు మీటింగ్లో కూర్చున్నారు. మన వాళ్ళు గంట నుంచి రెండు గంటల పాటు కూర్చోవడానికి చాలా ఇబ్బంది పడతారు. కానీ ఎవరు ఉద్యమం చేయటం లేదంటారు. మరి విజయవాడ సిటీలో నేను సిటీ పరిధిలో ఉన్నవాడిని, ఇక్కడ సెక్షన్ థర్టీ అమల్లో ఉంటుంది. అంటే ఎలాంటి ముందస్తు అనుమతులు లేకుండా ఉద్యమం చేయకూడదు. కానీ పోలీసుని వ్యతిరేకించి అనుమతులు తీసుకోకుండా ఈ విజయవాడ పరిధిలో పమిడి ముక్కల నుంచి ఇబ్రహీంపట్నం వరకు, ఇటు జీ కొండూరు వరకు రాస్తారోకోలు చేస్తే మా మీద ఎనభై కేసులు నమోదయ్యాయి గన్నవరం పరిధి వరకు. వాటిని లెక్క చేయలేదు. కానీ చాలా మంది చాలా సింపుల్ గా మాట్లాడేస్తా ఉంటారు. నేను మొదటి నుంచి ఉన్నా, అసలు నేనే పివి రావుని భుజాల మీద మోసుకున్నా అన్నాను. మరి పివి రావుతో తిరిగి మేము ఏ రోజు ఒక్క చోట కూడా మేము పివి రావుని మోసామని చెప్పలా. ఇవన్నీ పరిశీలించరు. ఈ ఉద్యమం ఎటువైపు వెళ్తుంది, మనం ఎటు సపోర్ట్ చేయాలి, ఇక్కడ వర్గీకరణకి వ్యతిరేకంగా మన హక్కులు కాపాడుకోవటానికి ఏ నాయకత్వాన్ని సమర్థించాలి, వారితో మనం ఎలా మమేకం అవ్వాలి అనే ఆలోచన లేదు. ప్రతి ఒక్కరూ సలహాలు చెప్పడానికి లేదా అలా అయితే బాగుండు, ఇలా అయితే బాగుండు అని చెప్తారు. కానీ క్షేత్రస్థాయిలో ఫీల్డ్లో జరిగేటటువంటి అంశాలు చూడరు. పల్లెల్లో ఈ జిల్లాలో వెయ్యి గ్రామాలు పైగా ఉన్నాయి. సుమారు పన్నెండు వందల మాల పల్లెలు ఉన్నాయి. పన్నెండు వందల పల్లెల్లో ఎనిమిది వందల పైచిలుకు పల్లెలు ప్రతి పల్లె మేము తిరిగాం. జగ్గయ్యపేటలో మూడు మండలాలు ఉన్నాయి. జగ్గయ్యపేట, వత్సవాయి, పెనుగంచిప్రోలు, ప్రతి పల్లె తిరిగాం. అక్కడ మాలలు ఫార్టీ పర్సెంటే, మాదిగలు సిక్స్టీ పర్సెంట్. కానీ ఏ మాదిగోడు మనకు వ్యతిరేకంగా రాలా. ఆ మాదిగలు కూడా అక్కడ గౌరవంగా ఉన్నారు. అలాగే నందిగాంలో నాలుగు మండలాలు ఉన్నాయి. నాలుగు మండలాల్లో కూడా తిరిగాం. ఆ కానీ మెజారిటీగా ఉన్న మాలపల్లెలు ఉన్నటువంటి తూర్పు కృష్ణాలో మాల మీటింగ్ అంటే కొద్దిగా ఇబ్బందికరంగా, ఫీల్ అవుతూ ఉండేవాళ్ళు. కానీ తక్కువ ఉన్న చోట ఎక్కువ ఉద్యమం జరిగింది, ఎక్కువ ఉన్న చోట తక్కువ ఉద్యమం జరిగింది. అయినప్పటికీ ఈ ఉద్యమాన్ని మొత్తం కోఆర్డినేట్ చేస్తూ రాష్ట్రంలో కృష్ణా జిల్లాని ఒక అత్యున్నతమైన స్థానంలో నిలబెట్టాం. దానికి ఒకే ఒక నిదర్శనం ఏంటంటే, భూమి కోసమని రెండు వేల ఏడు ఫిబ్రవరి పదిన విజయవాడ నడిబొడ్డులో పీడబ్ల్యూ గ్రౌండ్ లో నా అధ్యక్షతన లక్షలాది మందితో ప్రభాకర్, అట్లాగే బాబాసాహెబ్ అంబేద్కర్, ప్రకాష్ అంబేద్కర్ మనవడు అంబేద్కర్ మనవడు ప్రకాష్ అంబేద్కర్, ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డిని పిలిచి గీతారెడ్డి, మల్లు రవి వీళ్ళందరితో మనం అక్కడ సమావేశం లక్షలాది మందితో పెట్టాం భూమి కోసం అని. ఎందుకు పెట్టాం? రాజశేఖర రెడ్డి నాకు తెలియకోకుండానే ఒక వెయ్యి ఎకరాలు నా భూమిలో కలిసిపోయింది, నేను భూమిని పంచుతాను అంటే ఫస్ట్ మాకు పంచండి అని లక్ష యాభై ఆరు వేల ఎకరాల భూమి ఈ రాష్ట్రంలో ఉందంటే మాల మహానాడు డిమాండ్, నువ్వు రిజర్వేషన్లు ఏం చేయలేకపోయావు, ఈ భూమి అన్నా పంచని మనం బీడబ్ల్యూ గ్రౌండ్ లో మీటింగ్ పెట్టాం. ఆ తర్వాత అనంతరం ఎమ్మెల్సీగా మిత్రుడు వెళ్ళిపోయాడు. మనం ఏమంటున్నామంటే ఇప్పటికైనా మాల కులం కోసం పనిచేసేవాళ్ళు రాజకీయాలకు అతీతంగా, రాజకీయ ప్రయోజనాలు ఆశించకోకుండా ఈ కులాన్ని ఒక శక్తివంతమైన కులంగా నిర్మించే అవకాశాలు ఉన్నాయి, వాటిని గుర్తించి పనిచేయాలి. అంతే తప్ప ఒక మనిషిని అలా హెరాస్మెంట్ ఇది చేయటం, అనాలిసిస్ చేయటం చాలా కరెక్ట్ కాదు. కొన్ని విషయాలు స్పష్టంగా చూడాలి, దగ్గరగా స్టడీ చేయాలి. ఈ నాయకుడు ఈ ఉద్యమాన్ని నిర్మించగలడా, నిలబెట్టగలడా అని తన ఉద్యమాల రూపాలను కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఈ మరి నా గ్రామంలో పదమూడు కులాల వైపు ఒకవైపునే, నేను ఒక్కనే ఒక కులం వైపు వైపు ఉంటే మొత్తం ఈ రెండు జిల్లాల పోలీసు మొత్తం అక్కడ జరిగినప్పుడు వాటిని లెక్క చేయకోకుండా ఉన్నందుకు నేను కులం కోసం రాజమండ్రి సెంట్రల్ జైలుకు కూడా వెళ్ళడం జరిగింది. ఈ కులం కోసం ఎక్కడికైనా దేనికోసమైనా పని చేయడానికి మనం సిద్ధంగా ఉన్నాం. నా చివరి అప్పీల్ ఏంటంటే, ఉద్యోగస్తులుగా డబ్బులు అందించండి, అలాగే మేధస్సును అందించండి, ఉద్యమం చేసేటటువంటి వాళ్ళకి మీ పూర్తి సహకారం అందించండి. ఉద్యమకారులు మంచి ఆలోచన కలిగిన దమ్ము కలిగిన నాయకత్వాలు మేధావులు ఉన్నారు ఈ రాష్ట్రంలో, ఈ కులంలో. అలాంటి దేనికైనా తెగించగలిగిన దమ్మున్న నాయకత్వం ఈ కులంలో ఉంది. వాళ్ళని గుర్తించడంలో ఈ కులం వెనకబడిందనేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.